రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల్లో రెండంకెల స్థానాల్లో గెలిచి సత్తా చాటేందుకు భాజపా సర్వశక్తులు ఒడ్డుతోంది. జాతీయ నేతల దిశానిర్దేశంతో అభ్యర్థులు, పార్టీ శ్రేణులు ప్రజల్లోకి వెళ్తున్నారు. గత భారాస ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీల అమలు తీరుపై విమర్శలు గుప్పిస్తూ ప్రచారం ముమ్మరం చేశారు. ఎన్నికల్లో అత్యధిక లోక్సభ స్థానాలు గెలవడం ద్వారా తెలంగాణపై మరింత పట్టు సాధించాలనే లక్ష్యంతో భాజపా వ్యూహాలు అమలు చేస్తోంది. ఇందులో భాగంగా నేతలు విస్తృతంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. మెదక్ జిల్లా టేక్మాల్లో నిర్వహించిన జహీరాబాద్ పార్లమెంట్ సన్నాహక సమావేశానికి రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ హాజరయ్యారు. కాంగ్రెస్, భారాస రెండూ ఒకటేనని ఆయన ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పాత్రధారులను విచారిస్తున్నారు, కానీ సూత్రధారులు ఎవరో బయటపెట్టాలని డిమాండ్ చేశారు.
బహుశా మీరందరూ కూడా డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అంటే ఒక్కసారి రెండు సార్లు నమ్మి గొర్రె కసాయి నమ్మినట్టుగా ఓట్లు వేస్తూ పోయారు. ఏసీ ఏసీ ఆ కారు మీద గుద్ది గుద్ది కారు సొట్టపోయింది, కానీ పేదవాళ్ళకి ఎవరికి ఇల్లు రాలేదు. రెండు లక్షల ఇల్లు కూడా కట్టించలేకపోయింది రాష్ట్రంలో పది సంవత్సరాలు. ఈ కాంగ్రెస్ నాయకులు రాముడే లేడన్నాడు, రాముడు వద్దన్నాడు. కనీసం రామ మందిర నిర్మాణం జరిగే పూజలు కూడా పాల్గొన్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ వారికి ఓటు అడిగే హక్కు ఉందని చెప్పి కూడా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయండి. అది రోడ్ వేస్ కానీ, రైల్వేస్ కానీ, హైవేస్ కానీ, ఎక్స్ప్రెస్ వేస్ కానీ, ఎయిర్వేస్ కానీ, చివరికి వాటర్ వేస్ అయినా మీరు అరవై సంవత్సరాలు చేయని పనులు ఇవాళ పది సంవత్సరాలు చేసి చూపించాం. సామాజిక న్యాయం అంటే అది నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి మోదీ గారు ప్రధానమంత్రి కావాలంటే బీబీ పాటిల్ గారు ఎంపీగా గెలవాలి. బీబీ పాటిల్ గారు ఎంపీగా గెలవాలంటే మొట్టమొదటిగా మీ బూతుల్లో మీరు గెలవాలి.
హైదరాబాద్ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో మల్కాజ్గిరి భాజపా ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో భాజపాదే విజయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఇచ్చిన హామీలను అమలు చేయలేని కాంగ్రెస్కు ఓటు అడిగే అర్హత లేదని ఈటల విమర్శించారు.
పార్లమెంట్ ఎన్నికలలో ఈసారి బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఓటు వేయం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినా దేశంలో వీళ్ళ పాత్ర ఉండే ఆస్కారం లేదు కాబట్టి మా ఓటు వేస్ట్ చేసుకోవద్దంటే మోడీ గారినే మళ్ళీ ప్రధానమంత్రి చేసుకోవాలని చెప్పి మల్కాయిల్లో నిన్నే గెలిపించుకుంటామని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు. దాన్ని అడ్డుకోవడానికి అధికార పార్టీ నాయకులను కొనుక్కునే ప్రయత్నం చేస్తుంది. డబ్బు సంచులతో, మద్యం సీసాలతో, దబాయింపులతో, అధికార దుర్వినియోగంతో కొంత ఎదురొడ్డే ప్రయత్నం చేస్తా ఉంది. చరిత్రలో ఎప్పుడు కూడా ప్రజా ప్రవాహానికి వ్యతిరేకంగా ఎవరైనా ప్రయత్నం చేస్తే కాలగర్భంలో కలిసిపోతారు తప్ప వాళ్ళ వాళ్ళకి ఫలితం వచ్చే ఆస్కారం లేదు. కాబట్టి ఇది ప్రభా ప్రజా ప్రభంజనం. మల్కాగిరిలో రెండు పార్టీల డిపాజిట్లు గల్లంతు చేసే పద్ధతిలో ఇవాళ భారతీయ జనతా పార్టీ విధేయతని ముగించబోతుంది.
సంగారెడ్డి జిల్లా ఐడీఏ బొల్లారంలో మెదక్ పార్లమెంట్ భాజపా ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షో నిర్వహించారు. రెండు పడక గదుల పేరుతో భారాస పదేళ్లు కాలయాపన చేస్తే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిందని విమర్శించారు. మెదక్ భారాస ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి పదేళ్లు జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ఏ ఒక్కరోజు బొల్లారం వైపు చూడకుండా ఇప్పుడు ఏదో చేస్తానని ప్రగల్భాలు పలుకుతున్నారని విమర్శించారు.
जो लोग नॉर्थ इंडिया से आते इधर बोल्लारम में सेटल हुआ, आप किसी को भी डरने का जरूरत नहीं है। मोदी जी आपके साथ है, योगी भी इधर आने वाला है, आपको साथ देने वाला है। मैं आप सब लोगों को विनती कर रहा हूँ, कमल निशान के ऊपर वोट डाल के मेरे जो भाई लोग हैं नॉर्थ इंडिया के आके, वो सब लोग नरेंद्र दामोदर दास मोदी जी को आशीर्वाद है बोल के मैं आप सब लोगों को विनती करूँ।
రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో భాజపా కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పార్టీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి పాల్గొన్నారు.